గాంధీ మహాత్మా గారికి వినతి పత్రం సమర్పిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీలపై వివక్షత చూపిస్తూ అంగన్వాడీల సమస్యలు పరిష్కరించడంలో ఘోరంగా విఫలమవుతోంది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి christmas వేడుకల్లో పండుగ జరుపుకోవాల్సినటువంటి అంగన్వాడీ కార్యకర్తలు ఈరోజు నిరాశతో, బాధతో పండుగలు కూడా జరుపుకోలేని స్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టింది. ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి ఏమో బ్రహ్మాండంగా christmas పండుగ జరుపుకుంటున్నాడు. మరి అంగన్వాడీ కార్యకర్తలేమో ఇలా రోడ్ల పైన ఆందోళన చేసే పరిస్థితి మనం ఈరోజు తీసుకొచ్చారు ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంగన్వాడీ కార్యకర్తలకు ప్రత్యేకంగా ఏమీ అడగడం లేదు. ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, ఆ హామీలను అమలు పరచాలని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు అంగన్వాడీలు సమ్మె చేస్తూ ఉన్నారు.